గణేశ్ నిమజ్జనం, మిలాద్ ఉన్ నబీ పండుగను శాంతియుతంగా నిర్వహించడమే తన తొలి ప్రాధాన్యాంశమని హైదరాబాద్ CP CV ఆనంద్ వెల్లడించారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన ఆనంద్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. గతంలోనూ హైదరాబాద్ కొత్వాల్గా పనిచేసిన CV ఆనంద్ను ప్రభుత్వం మొదట్లో అవినీతి నిరోధక శాఖ డీజీగా బదిలీ చేసింది. మాజీ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి స్థానంలో CV ఆనంద్ను ప్రభుత్వం తిరిగి నియమించింది. పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉంటేనే శాంతి భద్రతలకు రక్షణ ఉంటుందన్న సిపి నేరస్తులతో కఠినంగా వ్యవహరిస్తామని వెల్లడించారు. సాధారణ ప్రజలతో మాత్రం ఫ్రెండ్లీ పోలీసింగ్ నిర్వహిస్తామన్నారు.
లో నేను గత 8 నెలల్లో చూస్తున్నాను, కొద్దిగా ట్రాఫిక్ పరిస్థితి కూడా ఎందుకుంది అనేది ట్రాఫిక్ ఆఫీసర్స్తో మాట్లాడి దాని గురించి ఏమైనా ప్రజల కోసం ఏమైనా మనం చేయగలుగుతామా, మెరుగైన పరిస్థితులు అది ఒకసారి అది చూసుకునే అవసరం ఉంటుంది వచ్చే రోజుల్లో. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్, మాదక ద్రవ్యాల గురించి చాలా సీరియస్గా ఉంది. సో అప్పుడు డ్రైవ్ టీజీ న్యాబ్ అనేది వారు చేపడుతున్నారు. హెచ్న్యూ అనేది సిటీ పోలీస్లో ఉంది. అది మరి దాని గురించి చర్యలు కూడా సమీక్షించి ఇంకా ఉధృతంగా ఏ విధంగా చేయాలో అవి కూడా చూసుకుంటాం. అదే కాకుండా క్రైమ్, మర్డర్స్ ఇవన్నీ కూడా దాని గురించి పత్రికల్లో చదువుతున్నాం. అది మళ్ళీ నిజంగా ఉందా లేకపోతే అనేది సమీక్షించి లా అండ్ ఆర్డర్ ఎట్ల విధంగా మెరుగుపరచాలో అవి కూడా మేము వచ్చే రోజుల్లో నిమజ్జనం అనేది చాలా ముఖ్యం. అది అందరి అటెన్షన్ 100% దానిపైన మేము దృష్టి సారించి అది విజయవంతంగా శాంతియుతంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం.
సార్, మీరు.